కూడా తొలగిపోయి ఆరోగ్యం అనేది మనకు కలుగుతుంది. అట్లాగే మధు తేనెతో ఎందుకు చేసుకుంటామంటే మంచి వాక్యాలు మన నోటి నుంచి మంచి మనసుతోటి మంచి మాటలు రావాలని అట్లాగే మధుతోని చేసుకుంటాం. చక్కెర పది మంది మనతోటి మంచిగా మాట్లాడాలి, కలిసిమెలిసి ఉండాలి అంటే చక్కెరతోనే అభిషేకం చేసుకుంటాం. మళ్ళీ పసుపు కుంకుమతోని చేసుకున్నాం, అది సౌభాగ్యాన్ని చిహ్నము. మళ్ళీ పసుపు కుంకుమ సుమంగళ ద్రవ్యం, అవి ఇవ్వడం వల్ల మనకి ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షము, సౌభాగ్యం అనేది దాంపత్య జీవితం అనేది సుఖంగా వర్ధిల్లుతుంది. అట్లాగే ఇవన్నీ కూడా నిరంతరము మనం చేసుకుంటూనే ఉన్నాము. ఈరోజు విశేషంగా అమ్మవారికి హవనం చేసుకుంటున్నాం కాబట్టి మళ్ళీ ఒక్కసారి అభిషేకం చేసుకొని హారతి ఇచ్చుకొని హవనం ప్రారంభం చేసుకుంటాం. కావున ఇవన్నీ కూడా అఖండ ఐశ్వర్యము మనకు కలగాలని, అట్లాగే ఎవరికైతే ఏ కోరిక ఉందో విద్య, ఉద్యోగము, వ్యాపారము, వివాహము, సంతానము, ఇవన్నీ కూడా వ్యాపారం ఏదైతే ఉందో అవన్నీ కూడా అందరికీ దిగ్విజయం కావాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ కార్యక్రమం నిర్వహించుకుందాం. అందరూ శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి. జగదంబ మహారాజ్ఞికి శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం ఉపైతు మాం దేవసగ కీర్తిశ్చ మరిణాతః. కీర్తి.